ఇది బనారస్ క్లాత్, ఇది చాలా బాగుంది. క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది. మళ్ళీ sarees మొత్తం ఫ్లవర్ డిజిటల్ ఫ్లవర్స్ వస్తుంది. ఇది కూడా బనారస్ మొత్తం sarees కుందన్ వర్క్ వస్తుంది. ఇది బనారస్ ప్యూర్ జార్జెట్ షార్ట్ పళ్ళు, మీనాకరీ డిజైన్ వస్తుంది. దీంట్లో గోల్డ్ డిజైన్ వస్తుంది. షార్ట్ పళ్ళు వస్తుంది, పళ్ళు టజిల్స్ వస్తుంది. కింద కాపర్ టిష్యూ బోర్డర్ వస్తుంది. sarees సూపర్ ఉంది, చాలా మంచి డిజైన్ వెరైటీ. ఇది పోచంపల్లి సిల్క్. ఇది ఇది చూడండి పళ్ళు, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఫ్యాన్సీ క్లాస్ sarees మొత్తం షిబోరి డిజైన్ వస్తుంది ఈ టైపు. ఇది క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది బనారస్ జార్జెట్ పైన, చాలా మంచి వెరైటీ. నమస్కారం అండి, Maya Corporation Hyderabad.
ఈరోజు మనం Maya Corporation దగ్గర ఉన్నామండి. వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఉంది. అలాగే సూరత్లో కూడా వీళ్ళకి ఫ్యాక్టరీ అనేది ఉందండి. అలాగే సికింద్రాబాద్లో కూడా వీళ్ళకి స్టోర్ ఉంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది మదీనాలో ఉన్న స్టోర్ గురించి అండి. ఫస్ట్ దీని అడ్రస్ అనేది చెప్తాను. మనకి చార్మినార్ ఉంటది కదండి, చార్మినార్కి వెళ్ళే రూట్లో మదీనా సర్కిల్ వస్తుందన్నమాట. మదీనా సర్కిల్కి మీకు రైట్ సైడ్గా వెళ్తే కనుక మీకు హైకోర్ట్ గేట్ వస్తుందండి. గేట్ నెంబర్ ఫోర్ ఉంటుందన్నమాట. కొంచెం లెఫ్ట్ సైడ్గా వెళ్తే మీకు ఎయిటీ ఫీట్ రోడ్ అనేది వస్తుందండి. కరెక్ట్గా దానికి లెఫ్ట్ సైడ్లోనే మీకు మాతా టెంపుల్ అని ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే మీకు Maya Corporation అనేది ఉంటుంది. టోటల్గా ఈ బిల్డింగ్ వచ్చేసరికి ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్ అనేది ఉంటుందండి. మీకు పట్టు అండ్ ఫ్యాన్సీ sarees కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ ఇంకోటి స్పెషల్ ఏంటంటే నో జిఎస్టీ అండి. వీళ్ళు బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి సపోర్ట్ అనేది ఇస్తారనమాట. ఇంక ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అనేది చూసేద్దాం.
ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇది బనారస్ క్లాత్, ఇది చాలా బాగుంది. క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది. ఇది చూడండి, ఇది బనారస్ సిల్క్, చాలా మంచి క్వాలిటీ. దీంట్లో చాలా వెరైటీ వచ్చింది ఇప్పుడు. ఇది దసరా స్పెషల్ ఐటమ్. ఇది షార్ట్ పళ్ళు వస్తుంది. sarees మొత్తం మీనాకరీ క్లాందిల్ డిజైన్ వస్తుంది. కింద బోర్డర్ చూడండి, చాలా మంచి గ్రాండ్ ఉన్నాయి బోర్డర్. దీంట్లో ఒక షర్ట్లో ఆరు పీస్ వస్తుంది. ఆరు పీస్ కంపల్సరీ తీసుకోవాలి. సింగిల్ పీస్ ఎట్లా అయ్యారు, షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. ఇది చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ ఫ్యాన్సీ క్లాత్, చాలా మంచి క్లాత్ వస్తుంది. దీంట్లో మీకు కలర్స్ కూడా చూపిస్తాను. ఇంకా చాలా వెరైటీ వచ్చింది. ఇప్పుడు షాప్ విజిట్ చేయండి, మంచి వెరైటీ వచ్చింది. చూడండి కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చింది దీంట్లో. ఇవన్నీ కలర్స్. దీంట్లో క్లాన్సీలకు మళ్ళీ మీనాకరీ డిజైన్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది, కాంట్రాస్ట్ చాలా మంచి గ్రాండ్ ఉన్నాయి. దీంట్లో ఇది ఒక్క మోడల్, దీంట్లో ఇరవై ముప్పై వెరైటీ ఉన్నాయి. ఇది చూడండి, ఇది రేట్ వచ్చేసి మీకు థౌజండ్ రూపీస్. దాంట్లో మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ కూడా లేదు. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది Banaras light weight fancy cloth. ఇది చాలా మంచి ఉన్నాయి. మొత్తం సారీ డిజిటల్ ప్రింట్ వస్తుంది. కింద బోర్డర్ గేప్ బోర్డర్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది మొత్తం బోర్డర్గా. ఇది పళ్ళు చూడండి, చల్లు పళ్ళు చాలా లైన్స్ వస్తుంది, మంచి గ్రాండ్ ఉన్నాయి. మళ్ళీ టజిల్స్ కూడా వచ్చింది దీంట్లో. మళ్ళీ sarees మొత్తం ఫ్లవర్ డిజిటల్ ఫ్లవర్స్ వస్తుంది. ఈ రేట్ వచ్చేసి చాలా తక్కువ rate madam, five hundred eighty rupees. దాంట్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, మళ్ళీ జిఎస్టీ కూడా లేదు. ఇది చూడండి, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లోనే మీకు ఒక నలభై యాభై డిజైన్స్ ఉన్నాయి. ఒక శాంపుల్ చూపిస్తాను. దీంట్లో కలర్ చూడండి, ఇది కలర్స్ కూడా చాలా మంచి ఉన్నాయి. ఇంకా దీంట్లో చాలా మంచి వెరైటీ ఉన్నాయి. స్టార్టింగ్ రేటు ఫ్యాన్సీ sarees మీకు టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ రేట్ ఉన్నాయి. ఇది చూడండి, ఈ మొత్తం colours five eighty five percent discount వస్తుంది, నో జిఎస్టీ. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది కూడా బనారస్ మొత్తం sarees కుందన్ వర్క్ వస్తుంది. చాలా మంచి గ్రాండ్ ఉంది. కలర్స్ చూడండి చాలా బాగుంది. పేస్టల్ కలర్, ఫ్యాన్సీ కలర్స్ ఇది. దీంట్లో కలర్స్ అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తుంది. ఇది పళ్ళు గ్రాండ్ పళ్ళు వస్తుంది. మొత్తం పళ్ళు స్టోన్ వర్క్ అండ్ జరీ జకార్డ్ వస్తుంది. ఇది టజిల్స్ వస్తుంది. మళ్ళీ sarees మొత్తం ఈ టైప్ క్లాంజిల్ డిజైన్, కింద బోర్డర్కి వర్క్ వస్తుంది చూడండి. ఇవన్నీ మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇవన్నీ హ్యాండ్ వర్క్, చాలా మంచి జర్దోసి వర్క్ వస్తుంది. మళ్ళీ దీంట్లో బ్లౌజ్ కూడా మేము జకార్డ్ బ్లౌజ్ వస్తుంది. ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇది జకార్డ్ బ్లౌజ్. దీని కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వస్తుంది. దీని మోడల్స్ అన్ని చాలా మంచి వెరైటీ ఉన్నాయి చూడండి. ఈ కలర్స్ కూడా మంచి గ్రాండ్ ఉన్నాయి. ఇది మన రేటు థౌజండ్ ట్వంటీ ఫైవ్, దాంట్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ లేదు. ఈజీగా నువ్వు టూ థౌజండ్ సేల్ చేయొచ్చు. చాలా మంచి ఉన్నాయి. షర్ట్ టు షర్ట్ అయినా పోలే, రిటర్న్ కూడా తీసుకుంటాం. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది బనారస్ ప్యూర్ జార్జెట్. ఇది క్లాత్ చాలా బాగుంది. ఇది పళ్ళు చూడండి, షార్ట్ పళ్ళు, మీనాకరీ డిజైన్ వస్తుంది. దీంట్లో గోల్డ్ డిజైన్ వస్తుంది. మళ్ళీ టజిల్స్ వస్తుంది. ఈ sarees మొత్తం లోపల వివింగ్ వస్తుంది చూడండి. ఇది బాక్స్ వస్తుంది జరి, మళ్ళీ థ్రెడ్ వివింగ్ వస్తుంది. చాలా మంచి బనారస్ జార్జెట్ క్లాత్. ఇది క్లాత్ సూపర్ ఉంది, షైనింగ్ వస్తుంది. పార్టీ వేర్ sarees, రేట్ కూడా చాలా తక్కువ rate, seventeen hundred fifty five. దాంట్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, మళ్ళీ నో జిఎస్టీ. ఇది చూడండి ఎంత గ్రాండ్ ఉంది. ఈజీగా మూడు వేలకు సేల్ చేయొచ్చు మీరు. త్రీ థౌజండ్ ఈజీ సేల్ అవుతుంది. దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఒక శాంపుల్ చూపిస్తాను. ఇది దీంట్లో చూడండి, ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ కలర్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఒకటి రెండు పీస్ ఇయ్యరు మేము. ఇది చూడండి కలర్స్ అన్ని pastel colour, fancy colours, super colour చూడండి. దీంట్లో మోడల్స్ చాలా వచ్చింది. ఇప్పుడు దసరా స్పెషల్ చాలా వెరైటీ వచ్చింది. మా షాప్ విజిట్ చేస్తే ఇంకా మీకు ఐడియా వస్తుంది. చాలా మంచి వెరైటీ వచ్చింది చూడండి. సెవెంటీన్ ఫిఫ్టీ ఫైవ్, దాంట్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది కూడా మీకు ఫ్యాన్సీ క్లాత్. ఇది మొత్తం sarees లోపల డిజైన్ వస్తుంది. ఇది చూడండి గోల్డెన్ బుట్టి వస్తుంది sarees మొత్తము. పళ్ళు కూడా మీకు చాలా బాగుంది చూడండి. ఇది షార్ట్ పళ్ళు వస్తుంది, పళ్ళు టజిల్స్ వస్తుంది, కిందే కాపర్ టిష్యూ బోర్డర్ వస్తుంది. sarees సూపర్ ఉంది, చాలా మంచి డిజైన్ వెరైటీ. దీని బ్లౌజ్ కూడా మీకు టిష్యూ బ్లౌజ్ వచ్చింది చూడండి. దీంట్లో కూడా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు దసరా స్పెషల్ చాలా వెరైటీ వచ్చింది. మీకు షాప్ తొందరగా విజిట్ చేయాలి. ఇది చూడండి రేట్ కూడా చాలా తక్కువ, ఫైవ్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్, ఐదు వందల ఎనభై ఐదు. దాంట్లో ఐదు పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, మళ్ళీ నో జిఎస్టీ. ఇది ఒక ఐటమ్ చూడండి. ఇది పోచంపల్లి సిల్క్. ఇది ఇది చూడండి పళ్ళు, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది sarees మొత్తం పోచంపల్లి డిజైన్ వస్తుంది. ప్లస్ దీంట్లో జరీ బుట్టీస్ వస్తుంది మొత్తం sarees లోపల. కింద బోర్డర్ పట్టు బోర్డర్ వస్తుంది. చాలా గ్రాండ్ వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ వస్తుంది. ఇది ఇది చూడండి, ఇది మొత్తం ఈ టైప్ డిజైన్ వస్తుంది. దీనిలో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి, ఒక శాంపుల్ చూపిస్తాను. ఇది ఇవన్నీ దసరా స్పెషల్ చాలా వచ్చింది. ఇది థౌజండ్ ఫార్టీ రూపీస్ ఓన్లీ. దాంట్లో మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, మళ్ళీ జిఎస్టీ కూడా లేదు. ఇవి చూడండి, ఇది ఫోర్ కలర్స్ వస్తుంది. దీంట్లో ఇది ఒక్క ఐటమ్ చూపిస్తుంది, దీంట్లోనే ఇరవై ముప్పై నలభై డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక ఐటమ్ చూడండి, ఫ్యాన్సీ క్లాస్ sarees మొత్తం షిబోరి డిజైన్ వస్తుంది ఈ టైపు. ఇది పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు. మళ్ళీ sarees లోపల మొత్తం థ్రెడ్ మల్టీ కలర్ బుట్టీస్ వస్తుంది. ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్, కింద బోర్డర్ సిల్వర్ బోర్డర్ వస్తుంది, టిష్యూ బోర్డర్ వస్తుంది. మళ్ళీ దీంట్లో కాంట్రాస్ట్ బ్లౌజు. ఇది చూడండి, ఇది బ్లౌజ్. ఇవన్నీ ఫ్యాన్సీ క్లాత్. ఇప్పుడు దసరా స్పెషల్ వెరైటీ వచ్చింది, చాలా మంచి వెరైటీ వచ్చింది. ఇది చూడండి, మొత్తం ఈ టైప్ వస్తుంది. sarees మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఇది కంప్యూటర్ వర్క్ వస్తుంది. ఇది మల్టీ కలర్ చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్ వచ్చింది. రేట్ చాలా తక్కువ, ఆరు వందల పదిహేను. దాంట్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, జిఎస్టీ లేదు. Six fifteen, five percent discount, no G S T. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది ఫ్యాన్సీ క్లాత్. దీంట్లో ఇది ఆర్గంజా పైన వస్తుంది, ఆర్గంజా కాదు, ఆర్గంజాలో మంచి క్వాలిటీ వచ్చింది. ఇది పళ్ళు చూడండి, చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ జరీ వీవింగ్ వస్తుంది మొత్తం. కింద బోర్డర్ మొత్తం మల్టీ కలర్ లేస్ వస్తుంది చూడండి, చాలా మంచి వస్తుంది. బోర్డర్ చూడండి, మొత్తం లేస్ బోర్డర్ వస్తుంది, కట్ వర్క్ టైప్ వస్తుంది బోర్డర్. sarees మొత్తం జరీ బుట్ట, మళ్ళీ sarees మొత్తం సెల్ఫ్ చెక్స్ వస్తుంది. షిబోరి డిజైన్ పైన డిజైన్ వస్తుంది. ఇది చాలా మంచిగా ఉంది చూడండి. దీంట్లో ఇది బ్లౌజ్ మంచి గ్రాండ్ ఉన్నాయి. ఇది ఇవన్నీ మీకు దీంట్లోనే మార్జిన్ బాగా మార్జిన్ వస్తుంది. రేట్ మన రేట్ ఇప్పుడు ఇది రేట్ వచ్చి నైన్ సెవెంటీ ఫైవ్, దాంట్లో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తా, నో జిఎస్టీ. ఇది ఈజీగా నువ్వు ఫిఫ్టీన్ సెవెంటీన్ హండ్రెడ్ సేల్ చేయొచ్చు. Nine seventy five five percent discount వస్తుంది, నో జిఎస్టీ. ఇది ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ కూడా పెట్టవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉన్నాయి, ఆల్ ఇండియా కొరియర్ ఫెసిలిటీ ఉన్నాయి. ట్వంటీ థౌసండ్ పైన బిల్ చేసే బిల్ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఫ్రీ ఉన్నాయి. చూడండి మొత్తం వెరైటీ, ఇంకా వెరైటీ చాలా ఉన్నాయి. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది క్రష్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బనారస్ జార్జెట్ పైన, చాలా మంచి వెరైటీ. ఇది చూడండి, ఇది షార్ట్ పళ్ళు వస్తుంది. sarees మొత్తం కింద బోర్డర్ సెల్ఫ్ బోర్డర్ వస్తుంది, గేప్ వస్తుంది చూడండి, గేప్ బోర్డర్ మొత్తం sarees వీవింగ్ లైన్స్ వస్తుంది. దీనిలో ఇంకా డిజైన్ చాలా ఉన్నాయి. ఇది చూడండి, చాలా మంచి గ్రాండ్ అఫీషియల్ లుక్ వస్తుంది, డిసెంట్ లుక్ వస్తాయి. ఇది చూడండి, ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి మేడం. దీనిలో కలర్స్ చూపిస్తాను చూడండి. రేట్ కూడా చాలా తక్కువ, nine seventy five rupees only. దాంట్లో మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, మళ్ళీ జిఎస్టీ లేదు. చూడండి, ఇవన్నీ మీకు two thousand plus rate sale చేయొచ్చు. చాలా మంచి గ్రాండ్ ఉన్నాయి చూడండి. ఇవి మొత్తం కలర్ వస్తుంది, పేస్టల్ కలర్, మంచి గ్రాండ్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు వెరైటీ చూసాను కదా, దాంట్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఆల్ ఇండియా కొరియర్ పేస్టెడ్ ఉన్నాయి. మళ్ళీ స్పెషల్ మాది shop five percent discount, own manufacturing ఉన్నాయి, దానికోసం ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, నో జిఎస్టీ. మన షాప్ మూడు షాప్ ఉన్నాయి మొత్తము, మాయాటెక్ సికింద్రాబాద్, మాయాటెక్ సూరత్, ఇది Maya corporation, Maya corporation channel కూడా ఉన్నాయి. దాంట్లో ఏదైనా స్క్రీన్ షాట్ పెట్టొచ్చు. ఆల్ ఇండియా కొరియర్ పేస్టెడ్ ఉన్నాయి. ఇది ఏదైనా మీకు లైక్ చేయండి, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. స్పెషల్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నాయి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ దానికోసం. ప్లస్ దసరాది చాలా వెరైటీ వచ్చింది. డైలీ టూ హండ్రెడ్ పార్సల్ వస్తూ ఉంటుంది. తందూరు షాప్ రండి, లేకపోతే కాల్ చేయండి, వీడియో వీడియో కాల్ చేయవచ్చు, ఆన్లైన్ బుక్ కూడా చేయవచ్చు. మొత్తం ఫైవ్ ఫ్లోర్ షాప్ ఉంది. మొత్తం ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క వెరైటీ, ఆల్ వెరైటీ ఉన్నాయి sareesలో. Thank you.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.